RGR 9 న్యూస్కి స్వాగతం.
అక్కలు చెల్లెళ్ళే నాకు తోడుగా ఉంటా ఉన్నారు, నిజాయితీగా ఉంటా ఉన్నారు. మగవాళ్ళు భయపడుతున్నారేమో కానీ అక్క చెల్లెళ్ళు భయపడతారా? అక్క చెల్లెళ్ళు ముందుకు వస్తా ఉన్నారు. ఏ గ్రామానికి పోయినా, ఏ పార్టీకి పోయినా అక్క చెల్లెళ్ళు ముందుండి భరోసా ఇస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు, మేమున్నామని వెనకుండి నడిపిస్తా ఉన్నారు. కాబట్టి మీరు కూడా వాల్మీకులందరూ కూడా ఈ సమావేశానికి వచ్చినా తప్పనిసరిగా కుటుంబాలతో వస్తారా అని అడుగుతా ఉన్నా, ఆహ్వానిస్తా ఉన్నా. మీకందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాను. ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీలో నేను నాయకులుగా 10 సంవత్సరాల సమయంలో గత 2019 ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన. ఎంపీగా పోటీ చేసే సందర్భంలో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలు వచ్చి సభలో పాల్గొని పార్థసారథికి ఓటేయమని ఆ రోజు విన్నవించుకున్నారు. నేను ఆ రోజు ఇదే సందర్భంలో అదే స్టేజ్ మీద చెప్పిన, నరేంద్ర మోదీ గారు నన్ను కొడుకులాగా చూసుకుంటారు. నేను ఆయన చేతికి చెప్పిన, అయ్యా ఈ సభలో కనిపిస్తున్నటువంటి 50,000 మందిలో సగానికి పైన వాల్మీకులు ఉన్నారు, 90% బీసీలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా రకరకాల కష్టాలున్నాయి, వీటిని మనం తీర్చాల్సి ఉంది అని చెప్పిన. ఆ రోజు నరేంద్ర మోదీ గారు చిన్న పేపర్లో రాసి నీ కష్టం ఏంటో నేను హిందీలో చదువుతా అన్నారు. నాకు హిందీ ఇంగ్లీషు బాగా వచ్చు కాబట్టి అప్పటికప్పుడు పేపర్ తీసుకుని హిందీలో రాసి వాల్మీకుల ఎస్సీ రిజర్వేషన్ చేయాలా అని నేను ఆయన విన్నవించుకున్నా. ఆ రోజు మామూలుగా ప్రసంగం అంటే ఢిల్లీ నుంచి వస్తుంది, దానికి చాలా విషయాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నరేంద్ర మోదీ గారు నేను ఇచ్చిన పేపర్ తీసుకుని వెళ్ళి వాల్మీకుల కష్టం నాకు తెలుసు, వాళ్ళ రిజర్వేషన్ అంశం నేను తీరుస్తాను, పార్థసారథికి ఓటేయమని ఆ రోజు చెప్పినాడా లేదా? ఆ రోజు మనం ఓటు వేసుకోలేకపోయాం. ఈ రోజు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, 2019లో మీరు ఓటు వేసి ఉంటే ఈ రోజు మీరు ఎస్సీ పేపర్ తెచ్చి మీ చేతిలో పెట్టేవాడినా కాదా అని కూడా ఆలోచించాను.
మళ్ళీ ఆ తప్పు చేస్తామా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి. ఈ రోజు నేను గతంలో పార్లమెంటు పోటీ చేసిన సందర్భంలో మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారు నన్ను ఆశీర్వదించి ఇదే పార్లమెంట్ లో ఉన్నటువంటి ఆదోని ఎమ్మెల్యేగా పోటీ చేయమని ఆశీర్వదించి పంపించినారు. మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. అయ్యా, ఎన్నోసార్లు ఆలోచన చేయండి. ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీల పట్ల వాల్మీకుల రిజర్వేషన్ కావాలని ఎన్నో ఉద్యమాలు చేసిన, ఎన్నో గ్రామాలు తిరిగిన, వాల్మీకి విగ్రహాలు ఎక్కడ ప్రారంభోత్సవం చేసినా నేను వెళ్ళి అడుగుతా కూడా. అంతెందుకు, కురవలకు సంబంధించిన ఎస్సీ సర్టిఫికెట్లు కావాలని కోరుతున్నాను. దళితులకి ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ ఉండాలా, వాళ్ళకి వర్గీకరణ ఉండాలా అని రాష్ట్ర వ్యాప్తంగా పోట్లాడినారు. ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక్కసారిగా నన్ను ఆశీర్వదిస్తా ఉన్నారు. బంధువులైన మీ అందరికీ కూడా నేను ఈరోజు విన్నవించుకుంటా. ఈ రోజు మనకు అత్యవసరం కర్నూలు జిల్లాలో ఈ రోజు ప్రతి ఒక్క బీసీకి, ప్రతి ఒక్క వాల్మీకి తప్పని అవసరం. ఈ రోజు నేను ఎమ్మెల్యేగా రావాలి. ఒకసారి ఆలోచన చేయండి.